గుడ్డిభద్ర, గంగన్నపేట, గనియాపేట నుంచి విచ్చేసినటువంటి మా సోదర సోదరీమణులు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, పెద్దలు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన ఎస్ఎల్ పురం తక్కువ గాతల వలస నుంచి విచ్చేసిన వారు, ఈ రోజు మన ప్రాంతానికి ముఖ్యంగా మర్చిపోలేనటువంటి రోజు. మీ అందరికీ కూడా గుర్తుంటుంది, కిందటి సంవత్సరం ఎలక్షన్లు అవ్వక ముందు ఎన్నికల ప్రచారం కోసం ఇదే రోడ్డు అంతా వెళ్తే రాత్రిపూట వస్తే రాత్రిపూట కూడా వందలాది మంది మన గ్రామాల నుంచి ఇక్కడ విచ్చేసి మీరందరూ కూడా నాకు ఆ రోజు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ఉన్నటువంటి గోవిందరావు గారికి మా ఇద్దరికి కూడా ఒక కార్యక్రమం మీరందరూ కూడా అప్పచెప్పడం జరిగింది. ఆ రోజు మీరందరూ హామీ ఇచ్చారు, మీకు ఖచ్చితంగా గెలిపించి తీరుతాం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని మేము స్థాపించుకుంటాం, మాకు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మా రోడ్డుని ఏర్పాటు చేయాలని ఆ రోజు మీరు అందరూ కూడా కోరారు. దానికి అనుగుణంగా ఆ రోజు ఇచ్చిన ఎన్నికలకు హామీ అనుగుణంగా ఈ రోజు మనకున్న 2,65,00,000 రూపాయలు, సాధారణంగా ఒక చిన్న గ్రామాల దగ్గర ఎంత ఎక్కువ డబ్బుతో ఏ కార్యక్రమం కూడా జరగదు. మన ప్రాంతం తాలూకా అదృష్టం, మన గ్రామాల తాలూకా అదృష్టం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి తాలూకా సహకారంతో 2,65,00,000 రూపాయలతో మనం బ్రహ్మాండమైన రోడ్డు వేసుకుంటున్నాం అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. అది కూడా ఈ రోజు ఉన్నటువంటి అధికారులు కూడా అడిగాను, ఇప్పుడు మనం శంకుస్థాపన చేసుకున్నాం, ఎన్ని రోజులకి ఇది పూర్తి చేస్తారని. 6 నెలల్లో పూర్తి చేస్తామని కూడా హామీ ఇచ్చారు. అంటే వచ్చే సంక్రాంతికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలందరూ కూడా ధైర్యంగా మీ తాలూకా అత్తలకు గాని, కోడళ్ళకి గాని, మీ కుటుంబ సభ్యులకి ఎవరికైనా సరే మీరు మళ్ళీ సంక్రాంతికి ఇంటికి పిలిస్తే బ్రహ్మాండమైనటువంటి రోడ్డు ఇక్కడ ఆహ్వానం పలుకుతుంది అనేది కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. మంచి క్వాలిటీతో మంచి రోడ్డు ఇక్కడ వేయించడానికి అన్ని కార్యక్రమాలు కూడా మేము చేస్తున్నాం. మీ అందరి తాలూకా అభివృద్ధి చేయడమే మా తాలూకా లక్ష్యంగా పెట్టుకొని మేము పనిచేస్తున్నాం. అలాగే చుట్టుపక్కల గ్రామాల్లో కూడా తక్కువ గాతల వలసకి 2 కోట్లు, అలాగే గోగున్నపురంకి బ్రిడ్జికి 1 కోటి రూపాయలు, అది కూడా వచ్చినప్పుడు ఆ కార్యక్రమాలు కూడా మీరు అందరూ చెప్పడం జరిగింది. ఆ బ్రిడ్జ్ లేకపోవడంతో ప్రతిసారి వర్షాకాలంలో రాకపోకలకు ఇబ్బంది, కొన్ని సందర్భాల్లో కొంతమంది కొట్టుకొని వెళ్లే పరిస్థితి కూడా వచ్చింది. అందుకనే దానికి ఇద్దరు కూడా చనిపోవడం కూడా జరిగింది గతంలో. ఆ బ్రిడ్జ్ ను కూడా ఈ రోజు ఏర్పాటు చేయడానికి సుమారు కోటి రూపాయలు ఖర్చు పెట్టి మరి ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకుని వెళ్తున్నాం. ఎన్నో సంవత్సరాలుగా మీ అందరి తాలూకా కోరిక ఇది, ఇక్కడ రోడ్డు అవ్వాలి, బ్రిడ్జ్ అవ్వాలి, ఇవన్నీ కూడా అని. కానీ ఈ రోజు ఎమ్మెల్యే గారు గోవిందరావు గారు, అలాగే నేను ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రాంతం మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టి కార్యక్రమాలు చేస్తున్నాం. భాస్కర్ రావు గారు సర్పంచ్ గారు ప్రతినిధి ఉన్నారు. ఆయన ఎప్పుడు ఎంతో కాలం నుంచి కూడా మాకు శ్రీకాకుళంలో మా ఆఫీస్ ఉంటే రోజు వచ్చి కలుస్తుంటారు. ఆయన ఏ కార్యక్రమం గురించి ఎక్కువగా అడుగుతారనంటే మన రోడ్డు గురించే. ఈ రోడ్డు ఎలాగైనా మన జీవిత కాలంలో జరగాలన్నది ఒక ఆశయంగా పెట్టుకొని ఆయన ఎన్నో సందర్భాల్లో ఈ రోడ్డు గురించి మా దృష్టిలో పెట్టడం జరిగింది. అటువంటి ఆ రోడ్డు, ఆ కళ ఈ రోజు నిజం చేస్తున్నందుకు వ్యక్తిగతంగా కూడా నాకు ఎంతో ఆనందంగా ఉందని నా ఆనందాన్ని మీ అందరితో కూడా పంచుకుంటున్నాను. రేపు భవిష్యత్తులో 6 నెలల్లో ఇది పూర్తి చేసుకొని మళ్ళీ నేను, ఎమ్మెల్యే గారు, మన అందరం కూడా విచ్చేసి బ్రహ్మాండమైనటువంటి రోడ్డుకి ప్రారంభోత్సవం కూడా మనం చేసుకోబోతున్నామని ఈ సందర్భంగానే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్ల తాలూకా కార్యక్రమం పెద్ద ఎత్తున చేశాం. సీసీ రోడ్లు ఊర్లో కూడా రూపాయి ఖర్చు పెట్టే వాళ్ళు కాదు గత ప్రభుత్వంలో. మళ్ళీ మనం వచ్చిన తర్వాత ఎన్ఆర్జీఎస్ ద్వారా నిధులు కేటాయించి చిన్న చిన్న సీసీ రోడ్లు గాని డ్రైన్లు గాని ఆ కార్యక్రమాలన్నీ కూడా చేశాం. అలాగే చంద్రన్న ఇచ్చిన మాట ప్రకారం 3000 ఉన్నటువంటి పెన్షన్ ని 4000 చేసినటువంటి ఘనత కూడా మన కూటమి ప్రభుత్వాన్ని దాన్ని కూడా తెలియజేస్తున్నాం. వికలాంగుల తాలూకా పెన్షన్ ఉంటే 6000 రూపాయలు చేశాం. మరి పెన్షన్లన్నీ కూడా కొన్ని అవకతవకలు జరిగాయని మళ్ళీ కొత్త వాళ్ళకి కూడా పెన్షన్లు ఇవ్వాలని ఆ వెరిఫికేషన్ కూడా చేసి జూన్ 1 తర్వాత మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా పెన్షన్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే అంచెలంచెలుగా హామీలు చాలా ఉన్నాయి, కష్టాలు చాలా ఉన్నాయి, సమస్యలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా పరిష్కరించాలంటే ప్రభుత్వం దగ్గర డబ్బు ఉండాలి. ఆ డబ్బంతా కూడా గత ప్రభుత్వం ఖాళీ చేసి, ఖజానా ఖాళీ చేసి వెళ్లిపోయింది. ఏ పని చేయాలన్నా ఒక రూపాయి కూడా విడిచిపెట్టకుండా వెళ్లిపోయింది. కానీ చంద్రన్న అంచెలంచెలుగా రాష్ట్రాన్ని, రాష్ట్ర భవిష్యత్తుని ఒక బంగారు బాటలో నడిపించడానికి ఆయన కృషి చేస్తూ మళ్ళీ ఒక్కొక్క కార్యక్రమం మన అందరి కోసం చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో మీ అందరి తాలూకా ఆశీస్సులతోనే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. రేపు భవిష్యత్తులో మీకిచ్చినటువంటి ప్రతి ఒక్క హామీ కూడా నిలబెట్టుకుంటామని మరొకసారి వేదిక ద్వారా ఈ అందరికీ కూడా విచ్చేసిన వారందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అందరూ కూడా ఎంతో మంచి మనసుతో ఈ జరుగుతున్నటువంటి శుభ కార్యక్రమానికి మీ ఆశీస్సులు అందించడానికి అందరూ కూడా వచ్చారు. ఇదే రకంగా మీరందరూ మీ సహకారం, మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా అందించండి. భవిష్యత్తులో మన కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళిద్దరి తాలూకా సహకారంతో పెద్ద పెద్ద సమస్యలు ఏవైతే ఉన్నాయో దానికి సమస్యలకి పరిష్కారం అందించడానికి ఎమ్మెల్యే గారు నేను కష్టపడి పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజు మనం MSME park కూడా ఈ రోజు ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆలోచన 5 సంవత్సరాల్లో మన యువతీ యువకులు ఎవరైతే చదువుకున్న పిల్లలు ఉన్నారో వాళ్ళకి 20 లక్షల ఉద్యోగాలు మన రాష్ట్రంలోనే కల్పించాలన్న భావనతో ఆయన ఎంతో కష్టపడి నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో ఒక నిర్ణయం 175 అసెంబ్లీ నియోజకవర్గాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే 175 నియోజకవర్గాల్లో ఒక్కొక్క MSME park పెట్టాలని. అందులో మొన్ననే మేడే నాడు మే 1వ తేదీన నెల్లూరులో కొన్ని శంకుస్థాపన చేశారు. అందులో మన మెలియాపుట్టి మండలం కూడా ఉండడం మరొక్కసారి మన అదృష్టంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక MSME park ఉంటే ఆ ప్రాంతం తాలూకా భవిష్యత్తు మార్చే శక్తి ఆ పార్కుకు ఉంటుంది. ఎక్కడెక్కడ నుంచో వ్యాపారస్తులు, పారిశ్రామికవేత్తలు వాళ్ళందరూ కూడా అక్కడ ఎస్టాబ్లిష్ చేసుకొని మంచి మంచి కంపెనీలు తెచ్చి మన స్థానికంగా ఉన్నటువంటి యువతి యువకులకి ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం ఆ MSME park ఉంటుంది. దానికి సుమారు 70 ఎకరాలు కూడా కేటాయించి ఏపీఐఐసి కూడా హ్యాండ్ ఓవర్ చేశాం. దానికి కూడా ఈ రోజు మరొక్కసారి చంద్రన్న ఒక శంకుస్థాపన చేశారు, మళ్ళీ మనం ఇక్కడ నుంచి శంకుస్థాపన చేస్తున్నాం. రానున్న కాలంలో ఈ యొక్క పార్క్ కి పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొని వచ్చి అక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే భావంతో మేమందరం కూడా కష్టపడతాం. పాతపట్నం నుంచి, మెలియాపుట్టి నుంచి ఉన్నటువంటి ప్రజలు, మేము అక్కడికి వెళ్ళినా శ్రీకాకుళం కాలనీ ఉంటుంది, అది మొన్ననే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. ఆ శ్రీకాకుళం కాలనీని మళ్ళీ వడబోస్తే వచ్చేదంతా కూడా పాతపట్నం ప్రజలే, మెలియాపుట్టి ప్రజలే. ఒక హైదరాబాద్ లో తీసుకున్నా, చెన్నైలో తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా సరే మన గ్రామాల నుంచి గ్రామాలు గ్రామాలు ఇంటికి ఒక కుటుంబం లాగా ఎక్కడెక్కడో వెళ్ళి పనిచేస్తున్నారు. పెద్ద పెద్ద కంపెనీల్లో కూడా పనిచేస్తున్నారు. కొంతమంది అయితే వ్యాపారాలు కూడా బయట రాష్ట్రాల్లో, బయట ప్రాంతాల్లో పెట్టుకున్నారు. మీకు అవగాహన ఉంది, మీకు మొత్తం చరిత్ర అంతా కూడా తెలిసినటువంటి సందర్భం ఉంది. అందుకని మీరు కూడా ఒక అవకాశం తీసుకొని మన దగ్గరే MSME park పెడుతున్నాం కదా, అందులో పెట్టుబడి మనమే ఎందుకు పెట్టకూడదు అనేది కూడా మీరు అందరూ ఆలోచించండి. మీకు తెలిసిన వాళ్ళున్నా, మీకు ఆ స్తోమత ఉన్నా, లేకపోతే ప్రభుత్వం తాలూకా సహకారంతో మీరు పెట్టాలన్నా సరే ఒక అడుగు మనం స్థానికంగానే ముందుకు వేస్తే ఆ అవకాశం కూడా మీరు తీసుకోవచ్చు అన్న విషయం పాతపట్నం ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఎన్నో నియోజకవర్గాలు 175 ఉన్నాయని చెప్పాను. ఆ 175 నియోజకవర్గాల్లో కూడా సగటు ఆదాయం అన్నిటికంటే తక్కువ ఉన్నటువంటి నియోజకవర్గం ఏదంటే మన పాతపట్నమే. అంటే చాలా డెవలప్ అవ్వాలి మనం అందరం కూడా. ఇక్కడ కొండల ప్రాంతం, గిరిజన ప్రాంతం, ఒక మారుమూల ప్రాంతం లాగా ఒరిస్సా బార్డర్ లో ఉన్నటువంటి ప్రాంతం. మన కష్టాలు మనకున్నాయి, కానీ ఈ రోజు అవకాశాలు కూడా అదే రకంగా ఉన్నాయి. అందులో ఒక అద్భుతమైనటువంటి అవకాశం మన MSME park. ఇక్కడ యువతి యువకులు, పెద్దలు, చుట్టుపక్కల ఎక్కడెక్కడో ప్రాంతాలకు వెళ్ళి పనిచేస్తున్నటువంటి వారు, మీరు కూడా దీని మీద దృష్టి పెట్టి రేపు MSME park ని మనం అందరం కూడా కలిసి ఎలా డెవలప్ చేసుకోవాలన్న దాని మీద ప్రతి ఒక్కరు కూడా దృష్టి పెట్టండి. చంద్రబాబు నాయుడు గారు మనకి ఇచ్చినటువంటి సువర్ణ అవకాశం MSME park. నేను కూడా ఎన్నికల్లో ఆలోచించాం, మన జిల్లా రూపురేఖలు మార్చాలంటే ఏం చేయాలని. మనకి ఇండస్ట్రీస్ రావాలి, కంపెనీలు తేవాలి. అందుకనే ఈ MSME park ఇక్కడ పెట్టి ఈ రోజు మనకున్నటువంటి పార్లమెంట్ లో 7 నియోజకవర్గాలు ఉంటే అందులో 3 ముందుగా వచ్చాయి. ఒకటి పలాస, ఒకటి పాత్రుని వలస శ్రీకాకుళం, మరొకటి మన పాతపట్నం మెలియాపుట్టి మండలం అనేది కూడా తెలియజేస్తున్నాను. మరి ఈ అవకాశాన్ని అతి త్వరలోనే మనం సద్వినియోగం చేసుకొని మంచి కంపెనీలు తెచ్చి ఇక్కడే స్థానికంగా, మీరు ఎక్కడికో హైదరాబాద్ వెళ్ళి పనిచేయడం కాదు, ఇక్కడే మంచి కంపెనీలు తెస్తే ఇక్కడే మీకు అందరికీ ఉద్యోగాలు వచ్చే పరిస్థితిలో MSME park కూడా డెవలప్ చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కాస్త ఆలస్యమైంది, ఎండ కూడా బాగా ఎక్కువగా ఉంటుంది, అయినా సరే ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు అందరూ కూడా ఊరి తరపున ప్రతి ఒక్కరూ మన జంక్షన్ దగ్గరికి వచ్చి కార్యక్రమంలో పాల్గొన్నారు. మరొక్కసారి వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సినటువంటిది, కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన కోసం కష్టపడేటటువంటి ప్రభుత్వం. ఆ నమ్మకం, ఆ ధైర్యం ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలి. రేపు భవిష్యత్తులో కూడా మీకు ఏ సమస్య ఉన్నా సరే ఎమ్మెల్యే గారు కూడా చాలా యాక్టివ్ గా తిరుగుతున్నారు, అందరికి అందుబాటులో ఉంటున్నారు. ఆయన నాయకత్వాన్ని కూడా వినియోగించుకొని మీకు ఏ సమస్య ఉన్నా సరే ఆయనకి చెప్పొచ్చు, అలాగే నాయకుల ద్వారా మా దగ్గరికైనా తీసుకొని రావచ్చు. ప్రతి ఒక్క సమస్య కూడా పరిష్కరించడానికి మా వంతు 100% మీకోసం మేము కృషి చేస్తామని ప్రజలందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ద్వారా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం మెలియాపుట్టి రావాలని. ఎప్పుడు అన్ని తిరుగుతుంటారు మీరు, మా మీదకే పలాస కూడా వెళ్ళిపోతారు కానీ మెలియాపుట్టి రావట్లేదని నాయకులందరూ కూడా తరచూ మాకు చెప్తుంటారు. అలాంటిది ఈ రోజు మెలియాపుట్టి కొండల మధ్యలో ఉన్న మన సంతలక్ష్మీపురం గ్రామం వచ్చి ఇక్కడే నాయకులందరినీ కూడా స్థానికంగా కలుసుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా ఉందని కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మీరు చూస్తున్నారు, నరేంద్ర మోదీ గారు కూడా ఒక దేశానికి బలమైనటువంటి నాయకత్వం ఇస్తూ మన దేశం మీద ఉగ్రవాది దాడి జరిగితే ఆ ఉగ్రవాదుని కూకటి వేలు సైతం ప్రక్షాళన చేయాలని నిన్న ఏ రకంగా వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పామో మీరు అందరూ కూడా చూశారు. అటువంటి మన సైనికులు ఎవరైతే ఉన్నారో మన మెలియాపుట్టి నుంచి వాళ్ళందరికీ కూడా గౌరవవందనం తెలియజేసుకొని సైనికులకి ఎంత కష్టపడుతున్నారో వాళ్ళందరికీ కూడా మేము నిరంతరం సహకారం అందిస్తాం, సపోర్ట్ చేస్తామన్న మాట మెలియాపుట్టి నుంచి మనం అందరం కూడా పంపించవలసిందిగా ఈ సభాముఖంగా మనం అందరికీ మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను. ఎక్కడో దూర ప్రాంతాల్లో కుటుంబాల్ని విడిచిపెట్టి మన కోసం వాళ్ళ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా మన భారతీయ సైనికులందరూ కూడా అక్కడ పోరాటం చేస్తున్నారని అంటే ఎంత గొప్ప విషయమో మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. రేపు పరిస్థితులు ఎలా ఉన్నా సరే భారతదేశం అంతా ఒక్కటే, మనమందరం ఐకమత్యంగా ఉన్నాం. ఉగ్రవాది మీద జరుగుతున్నటువంటి పోరాటానికి ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా పోరాడతామనే మాట మనం అందరం కూడా ముందుకు చెప్పాలి. ఈ రోజు పాకిస్తాన్ మీద జరుగుతున్నటువంటి ఇష్యూస్ ఏ రకంగా ఉన్నాయో ఢిల్లీలో మీ అందరికీ కూడా తెలుసు. ఒక కేబినెట్ మినిస్టర్ గా చాలా ఇంపార్టెంట్ గా అక్కడ ఉండాలి, కానీ ఒక పక్కన పాకిస్తాన్ మీద జరుగుతున్న విషయాలు ఎలాగున్నా పాతపట్నం కూడా అంతే ఇంపార్టెంట్ అని ఆలోచించుకొని తెల్లవారుజామున ఢిల్లీ నుంచి ఫ్లైట్ తీసుకొని వచ్చి ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి మళ్ళీ రాత్రే వెళ్ళిపోతున్నాను. ఎందుకనంటే మన ప్రాంతాన్ని కూడా మనం డెవలప్ చేసుకోవాలి, మన నియోజకవర్గ ప్రజలందరినీ కూడా చూసుకోవాలి. ఆ ఉద్దేశంతో ఈ రోజు ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొని మీ అందరికీ కూడా ప్రత్యక్షంగా కలుసుకునే అవకాశం వచ్చింది. దానికి కూడా మరొక్కసారి అందరికీ కూడా నా తాలూకా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, 6 నెలల్లో రోడ్డు పూర్తవుతుంది. మళ్ళీ పూర్తి చేసిన తర్వాత ప్రారంభోత్సవ కార్యక్రమం ఇంతకంటే ఘనంగా మనం అందరం కూడా కలిసికట్టుగా చేసుకుందాం. అంతవరకు ప్రతి ఒక్కరు కూడా మీ తాలూకా ఆశీస్సులు అందించాలని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర నా తరపున అలాగే ఎమ్మెల్యే గోవిందరావు గారి తరపున ఇద్దరి తరపున మా తాలూకా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి.